రావాలా, టీచర్ చెప్పిన పాఠాలు చక్కగా నేర్చుకోవాలా, ఇచ్చిన హోంవర్క్ చక్కగా చేస్తే మీరు దేశానికి సేవ చేసినట్టే. చేస్తున్నారు దేశానికి సేవ. ఆ, తక్కువ ఉన్నా కూడా ఈ రోజు నుంచి దేశానికి సేవ చేయాలి మీరు, ఓకేనా? Very good. ఈ అవకాశం ఇచ్చిన మా హెచ్ఎం సార్కి ధన్యవాదములు. మీకు కూడా అందరికీ నమస్కారం.
డెబ్బై ఏడవ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. మనం ఒక్కసారి భారత్ మాతాకి జై అని గట్టిగా చెప్దామా? గట్టిగా చెప్దామా? భారత్ మాతాకి. ఇంకా కొంచెం గట్టిగా భారత్ మాతాకి. ఇంకొకసారి భారత్ మాతాకి. చాలు, గట్టిగానే వస్తుంది. ఇక్కడికి విచ్చేసినటువంటి పదమూడవ వార్డు కౌన్సిలర్ నౌషాద్ అన్న గారికి, అలాగే పెద్దలు head master sir Reddy sir గారికి, అలాగే మేడంకి, ఆ, ఆ, మా అమ్మగారైన రమణమ్మ గారికి కూడా అందరికీ కూడా స్వాగతం తెలియజేసుకుంటూ, ఈ గణతంత్ర దినోత్సవం మనకు పంతొమ్మిది వందల నలభై ఏడవ సంవత్సరంలో జనవరి ఇరవై ఆరో తేదీన మనకు ప్రకటించడం జరిగింది.
రే కాశీ, రేయ్ ऊपर का ऊपर का
అంతే. దీని వెనకల ఎంతో మంది త్యాగ ఫలితమే మనకి స్వాతంత్రం, స్వాతంత్ర వేడుకలు. ఇదేదో చాక్లెట్ల పండగ అట్లా ఇట్లా అనేసి దాన్ని చేసుకొని వెళ్ళిపోయేది కాదు. మనకు ఎంతో మంది దేశ పౌరులుగా మన కోసము ఎంతో మంది త్యాగాలు, మన పూర్వీకులు ఎంతో త్యాగం చేసి మనకి స్వాతంత్రాన్ని తీసుకొని వచ్చడం జరిగింది.
photo sir.
వారిని స్మృతించుకుంటూ ఇది మొట్టమొదటగా సుభాష్ చంద్రబోస్ గారి ఆజాద్ హింద్ ఫౌజ్ అనే ఒక సంస్థ వల్ల బ్రిటిషర్లను తరిమికొట్టి ఆ సంస్థకు భయపడి వాళ్ళు మనకు స్వాతంత్రాన్ని ప్రకటించడం జరిగింది. తదనంతరం మనం పంతొమ్మిది వందల నలభై ఏడు జనవరిలో మొట్టమొదట మనకి ప్రామిస్ చేసి వాళ్ళు స్వాతంత్రాన్ని ప్రకటించినారంతే. తర్వాత పంద్రా ఆగస్టు రోజున పూర్తి స్వాతంత్రం మన దేశానికి వచ్చింది. కాబట్టి పిల్లలందరూ కూడా చరిత్రను చదవండి, చరిత్రలో ఎంతో మంది త్యాగాలను చదవండి. ఆ చదువే మీకు మైండ్కి ఎక్కుతుంది, తర్వాత మీ భవిష్యత్తును కూడా నిర్ణయిస్తుందని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
త్యాగ ధనుల జీవితాలను త్యాగం చేయడం వల్ల సిద్ధించినటువంటి ఈ యొక్క స్వతంత్ర ఫస్ట్ తీసుకు ఏర్పాటు చేసుకుని మన తర్వాత గణతంత్ర దినోత్సవంగా మనం భారతదేశాన్ని నడిపించినటువంటి మహనీయులను గుర్తు చేసుకుని మనము కూడా స్వతంత్రంగానే ఉందాం. ఎవరి దేశ సార్వభౌమత్వానికి లొంగి పనిచేయకుండా పనిచేస్తున్నాం. మనకు ప్రత్యేకమైనటువంటి రాజ్యాంగం ఉంది. ఆ రాజ్యాంగంలో ఉన్నటువంటి సూత్రాలకు అనుగుణంగానే మనమంతకు మనమే పరిపాలించుకుంటూ కుల మత భేదాలు లేకుండా పరిపాలించబడుతున్నాం. కాబట్టి ఆ యొక్క దినాన్ని మనం గుర్తు చేసుకుంటూ ఈ పాఠశాలలో విద్యార్థులందరికీ తెలియజేసేటువంటి బాధ్యత మన యొక్క పౌరులకు ఉంది. కాబట్టి ఈ మళ్ళా ఎందుకంటే రాబోయేటువంటి రోజుల్లో నిజమైన దేశభక్తులుగా పౌరులుగా మీరంతా ఎదగాలి. భారతదేశం యొక్క ఔన్నత్యాన్ని ప్రపంచానికి చాటి చెప్పాలి అంటే మీరంతా ఖచ్చితంగా మహనీయుల యొక్క చరిత్రను, మన యొక్క చరిత్రను నెమరు వేసుకుంటూ ప్రతి సంవత్సరం ఈ యొక్క గణతంత్ర దినోత్సవాన్ని జరుపుకుంటున్నాం. మరి మీరు కూడా ఏదో జెండా పండగ, ఏందో మేము వచ్చి జెండాలు ఎగరేస్తున్నాం, ఏందో నాలుగు స్వీట్లు ఇస్తారని కాదు. దీని యొక్క ఔన్నత్యమైనటువంటి చరిత్ర కలిగినటువంటి చరిత్రను తెలుసుకొని తద్వారా మీలో ఆ యొక్క భారతదేశం యొక్క ఐకమత్యం అనేటువంటి భావనతో మెలుగుతూ మీరంతా ఈ స్వతంత్రం మా భారతదేశానికి మన పెద్దలు ఇచ్చినటువంటి ఈ గణతంత్రాన్ని ఎప్పటికీ ఒక దేశ ఇతర దేశాలకు పాదాక్రాంతం కాకుండా కాపాడుకుంటూ ఈ రాజ్యాంగం సూచించిన విధంగా అందరికీ పరిపాలన సౌలభ్యాలు కల్పించే విధంగా మనం అంతా పాటుపడాలి.
ఏ వద్దా ఆరు కొడుకు వాళ్ళు తీసాల తీసాల సార్.
మరి తద్వారా అప్పుడే మనకు నిజమైనటువంటి మన నాయకులకి ఈ త్యాగం చేసిన విధంగా మనం నివాళులు అర్పించగలుగుతాం. మరి ఇక్కడ విచ్చేసినటువంటి వార్డు సెక్రటరీని ఎవరెవరు మాట్లాడవలసిందిగా కోరుతున్నాను సార్. సౌదారువంగా
All of you. ఇక్కడికి విచ్చేసినటువంటి మా వార్డ్ కౌన్సిలర్ అన్న నౌషాద్ అన్న గారికి, మరియు పట్టణ అధ్యక్షులు కృష్ణ అన్న గారికి, మరియు అలాగే మా పెద్దమ్మ రమణమ్మ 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 గారికి, అలాగే head master madam Shamim madam గారికి, అలాగే మన రమణారెడ్డి సార్ గారికి, ఇక్కడ టీచర్స్ స్టాఫ్కి మరియు మా తోటి సచివాలయ సిబ్బందికి, అలాగే మీకు కూడా గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు మనం ఇంత స్వేచ్ఛగా ఉన్నామంటే దాని వెనుక ఎంతోమంది త్యాగమే ఈరోజు మనం ఇంత స్వేచ్ఛగా ఉన్న ఉన్నామని దానికి నిదర్శనం. సో అందరూ కూడా హ్యాపీగా సెలబ్రేట్ చేసుకోండి. Happy Republic Day. Thank you.
ముఖంగా స్వతంత్ర తర్వాత మనం సాధించుకున్నటువంటి, మనంతకు మనం రాసుకున్నటువంటి గణతంత్రోత్సవ దినోత్సవాన్ని గురించి మేడం గారు ఇంకా మీకు విపులంగా అన్నీ తెలియజేస్తారు. మేడం గారిని సాధారణంగా వేదికకి ఆహ్వానిస్తూ ఈ యొక్క గణతంత్ర దినోత్సవం గురించి మాట్లాడవలసిందిగా కోరుతున్నాను మేడం.
అందరికీ డెబ్బై ఏడవ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఇక్కడ విచ్చేసినటువంటి అతిథులందరికీ, ఆ, పెద్దలకి, మా మా తోటి ఉపాధ్యాయులకి, హెడ్ మాస్టర్ గారి సార్ గారికి, పిల్లలందరికీ కూడా నా శుభాకాంక్షలు. సో ఆల్రెడీ మనము నవంబర్ ట్వంటీ సిక్స్త్ నవంబర్ ఇరవై ఆరు రోజున ఈ కాన్స్టిట్యూషన్ డే గురించి, రాజ్యాంగం గురించి ఆల్రెడీ చెప్పాను మీకు ఆ రోజు. సో ఈ రోజు అంత డీటెయిల్స్ ఆ రోజే డీటెయిల్స్గా చెప్పాను. అంటే గణతంత్ర దినోత్సవం మనం ఎందుకు జరుపుకున్నాం, కాన్స్టిట్యూషన్లో మనం ఏమేమి రాసుకున్నాం మన దేశం గురించి అని. సో ఆల్రెడీ ఇక్కడ చెప్పారు చాలా మంది పెద్దలు మీకు. మనకు స్వాతంత్రం వచ్చిన తర్వాత ఆ, స్వా ఆగస్టు ఫిఫ్టీన్త్ని మనం.